చూసుకోండి, అన్నీ కూడా హెవీ క్వా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. హైట్, సైజు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ గల ఆవులు అయితే ఇక్కడ సేల్కి ఉన్నాయి. ప్రజెంట్ అయితే తొమ్మిది ఆవులు ఉన్నాయండి. అంటే మనం కర్ణాటక నుంచి తీసుకొచ్చాం కదా, ఇప్పుడు సెట్ అయిపోతాయని ఇక్కడ ఆవులు అయితే మనకి డెలివరీ అయిన ఆవు అయితే మీరు రెండు రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేటు విషయానికి వస్తే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని కూడా. అన్న ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుందండి ఇప్పుడు కర్ణాటక నుంచి మన hyderabad కి? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం శంషాబాద్ దగ్గరలో ఉన్నామండి, మహేశ్వరం మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఇక్కడైతే మనకి hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఆవులు ఉన్నాయి, వాటి milk కెపాసిటీ ఎంత, లేకపోతే అవి ప్రెగ్నెంట్తో ఉన్నాయా, లేకపోతే milk ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అనే విషయాలని అన్నీ కనుక్కుందాం మనం. అన్న నమస్తేనే, మీ పేరు ఒకసారి చెప్పరా అన్న?
నమస్తే అన్న, నా పేరు నాగేంద్ర బాబు అన్న.
ఒకసారి మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూపిరన్నా మనకి.
ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా ఒక లోడ్ వచ్చిందన్న, పది ఆవులు వచ్చినాయి.
పది ఆవులు ఉన్నాయా?
ఇప్పుడు తొమ్మిది ఆవులు ఉన్నాయన్న ప్రజెంట్.
ఓకే ఓకే,
అన్నీ హెవీ సైజ్ ఉన్నాయన్న, hf బ్రీడ్ ఉన్నాయి మొత్తం.
మొత్తం అన్నీ కూడా hf బ్రీడ్కి సంబంధించినవి.
అవునన్న,
అన్ని మిల్కింగా ప్రెగ్నెంట్ అని ఎట్లా?
అన్నీ ప్రెగ్నెంట్ ఉన్నాయన్న. ఒకటి డెలివరీ అయింది, ఒక ఫోర్ డేస్ అవుతుంది. మేల్ కాప్ ఉంది.
మేల్ కాఫ్ ఉంది, ఫోర్ డేస్ అవుతుంది.
ఓకే, అవును.
ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ ఎంత అన్న ఇవి?
ఇవి యాక్చువల్గా వచ్చేసి ఇది థర్టీ లీటర్స్ అన్న. మనకి కస్టమర్స్కి అయితే ఒక ట్వంటీ ఫైవ్ లీటర్స్ వరకు గ్యారంటీ.
Thirty litres, twenty five. Okay, ఇది ఇంకెన్ని రోజులు టైం పడుతుంది అన్న డెలివరీకి?
ఇది ఇంకా వారం లోపల ఇంతదన్న,
వారం లోపు డెలివరీ అవుతుంది. ఇక్కడైతే మనకి తొమ్మిది ఆవులు అయితే ప్రజెంట్ అమ్మకానికి ఉన్నాయండి. తీసుకురానా ఇటు తీసుకురా. టెన్ అయితే లోడ్ వచ్చింది, ఒకటైతే సేల్ అయిపోయింది, మిగతా అయితే తొమ్మిది ఉన్నాయి. అన్ని కూడా ఒకటైతే డెలివరీ అయింది, మిగతా ఎనిమిది కూడా ప్రెగ్నెంట్తో ఉన్నాయి. ప్రెగ్నెంట్ అంటే ఒక వారం పది రోజులు ఇరవై రోజులు టైం ఉందండి. అన్ని కూడా దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్న ఇంకెన్ని రోజులు అనేది టైము? ట్వంటీ డేసా టెన్ డేస్?
ఒక ఫైవ్ డేస్ అట్లా ఉంటుంది అన్న, వారం రోజుల లోపల.
Five days. Okay, ఐదు రో ఐదు రోజులు ఇంకా టైం ఉంది. మీ యాక్చువల్ milk అన్నీ కూడా ట్వంటీ నుంచి ట్వంటీ నుంచి twenty five litre milk capacity గల cows అండి. ఇవన్నీ చూసుకోవచ్చు. దీని హైట్ కానీ సైజు కానీ మీరు చూసుకొని ఇక్కడికి డైరెక్ట్ నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదని చెప్తున్నారు అన్న వచ్చేసి. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. నియర్ బై శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్. ఇంకొక ఐదు రోజులు అయితే డెలివరీ అవుతుంది. ఆవు వచ్చేసి మనకి hf బ్రీడ్లో ఉంది. క్వాలిటీ చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా heavy size, milk milk capacity కూడా ట్వంటీ నుంచి twenty five litres milk capacity అండి. hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి ప్రజెంట్. శంషాబాద్ దగ్గరలో ఉన్నామండి. అన్నీ కూడా హైట్ కానీ సైజు కానీ అన్ని క్వాలిటీ చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఆవులు వచ్చేసి. అన్న ఇది ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మధ్యలో.
ఓకే, పది నుంచి పదిహేను రోజులు అయితే డెలివరీ ఆవు ఇది చూసుకోవచ్చు. దీని అడ్డర్ కూడా చూసుకోవచ్చు మీరు, హైట్ కానీ సైజు కానీ బ్రీడ్ చూసుకోవచ్చు.
బ్రీడ్ చూడండి ఎట్లా ఉంది.
ఎన్నో అయితే అనేది అందాదా?
Third lactation,
Third lactation. Okay, మూడో అయితే ఆవు అంటే ఇది. మీరు ఇంకొక టెన్ డేస్లో టైం అయితే ఉంది. అన్నీ కూడా ఆల్మోస్ట్ అంతే ఉన్నాయండి. ఒక వారం పది రోజులు పదిహేను రోజులు డెలివరీ ఆవులే ఉన్నాయి అన్నీ కూడా. మీరు ఇక్కడికి వచ్చి డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు నేరుగా. దీని అడ్రస్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇంకొక ఆవు అయితే తీసుకొస్తున్నారండి. దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే అడుగుదాం మనం.
third lactation.
Third lactation. Okay, ఇంకా ఎన్ని రోజుల టైం ఉందా ఇది డెలివరీ?
ఇది ఒక వారం రోజుల లోపల.
వారం లోపు. ఓకే, అన్నీ కూడా మనకి ఐదు రోజుల నుంచి వారం లోపు, పది రోజులు, పదిహేను రోజులు డెలివరీ అయ్యే ఆవులే ఉన్నాయి అన్నీ కూడా. చూసుకోండి మీరు. ఇక్కడ నేరుగా వచ్చి కొనుగోలు చేస్తే ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏ ఉండవు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. అన్న రేట్ ఎంత ఉండే దీనికి?
ఇది one thirty five,
One thirty five చెప్తున్నారు. Okay, milk capacity twenty five కదా?
ఇది థర్టీ లీటర్స్ వస్తుంది.
Thirty litre twenty five.
guarantee అయితే మనకు ట్వంటీ Five అయితే వస్తుంది.
Okay, twenty five litres అయితే గ్యారంటీ ఇస్తున్నారు. ఓకేనా, తీసుకెళ్ళండి. చూసుకోండి, అన్నీ కూడా హెవీ క్వా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. హైట్, సైజు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ గల ఆవులు అయితే ఇక్కడ సేల్కి ఉన్నాయి. ప్రజెంట్ అయితే తొమ్మిది ఆవులు ఉన్నాయండి.
ఇది ఇప్పుడు
తీసుకో మళ్ళీ రెండో ఈత ఆవు ఇది.
సెకండ్ లాక్టేషన్ అది.
milk
ఇది ఇంకా ట్వంటీ డేస్ పడుతుంది డెలివరీ కానీ.
ట్వంటీ డేస్ టైం ఉంది ఇంకా.
Twenty two twenty four litres milk capacity.
Okay, twenty నుంచి ఇరవై నుంచి ఇరవై నాలుగు లీటర్ పాలు ఇచ్చే ఆవు ఇది. సెకండ్ రెండో అయితే ఇది. చూసుకోవచ్చు, అన్నీ కూడా క్వాలిటీ గల ఆవులు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనం పెద్దపల్లి నాగారంలో ఉన్నాము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వీడియో కాల్ కూడా చేసి మాట్లాడుకోవచ్చు. తీసుకెళ్ళండి. ఈ ఆవు గురించి చెప్పరా?
ఇది hf అన్న, సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళు, Heavy size.
ఆరు పళ్ళ మీద ఉంది. okay, Heavy size. రెండో అయితే ఆవు ఇది మనకు కనబడుతుంది కదా. milk కెపాసిటీ అయినా యావరేజ్ థర్టీ ట్వంటీ ఫైవ్.
ఇది కూడా థర్టీ లీటర్స్ అన్న, ఇది ట్వంటీ ఫైవ్ లీటర్స్ వరకు వస్తుంది.
అన్నీ కూడా యాక్చువల్గా twenty to twenty five litres milk capacity గల ఆవులు అయితే ఇక్కడ అయితే అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి థర్డ్ థర్డ్ గురించి చెప్పడన్నా ఈ ఆవు గురించి.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్. ఓకే, మూడో అయితే ఆవు ఇది.
అవును.
పాల పాలన పాల కెపాసిటీ కూడా సేమ్ ట్వంటీ ఫైవ్ లీటర్.
పాలు ఇది ట్వంటీ ఫైవ్ లీటర్స్ వస్తుంది అన్న, ఒక ట్వంటీ Litres అయితే గ్యారంటీ.
ఓకే, ఇంకా టైం ఎంత ఉందన్న డెలివరీకి?
టైం ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది.
ఫిఫ్టీన్ డేస్ ఉంది టైం. ఓకే, పది ఇంకో పదిహేను రోజులు అయితే డెలివరీ అవుతుందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది అన్న. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఇక్కడికి వచ్చాక మీకు పాల పాల కెపాసిటీ అయితే twenty five litres twenty to twenty five litres అని మనకి చెప్పడం జరుగుతుంది అన్న. మీరు ఎక్కడి నుంచి తెచ్చిరండి ఈ ఆవులు?
ఇవి మనం కర్ణాటక స్టేట్ నుంచి ఎవ్రీ వీక్ మనకు ప్రతి లోడ్ వస్తూనే ఉంటుంది అన్న. రెండు మూడు లోడ్లు వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి.
వెళ్ళిపోతూనే ఉంటాయి. ఓకే
మనకి అక్కడ రైతుల దగ్గర తీసుకొని మనం అన్నీ తిరిగి ఒక మూడు నాలుగు రోజులు తిరిగి తీసుకొని వస్తాం
ఓకే, అక్కడ నేరుగా రైతుల దగ్గర కొనుగోలు చేసి ఇక్కడైతే మనకి తీసుకొని వస్తారు.
తీసుకొని వస్తాం.
ఓకే, కంటిన్యూషన్గా మీకు milk కూడా మీరు సప్లై చేస్తారా? milk కూడా ఉందా?
milk కూడా అన్న మనం డెలివరీ అయిన milk కూడా తీసిస్తాం.
milk తీసిస్తారు. ఓకే ఓకే, ఇక్కడైతే మనకి ప్రెగ్నెంట్కి కూడా దొరుకుతాయి అన్న. ప్రెగ్నెంట్ అంటే వారం పది రోజులు డెలివరీ అయ్యా లేకపోతే ఆరు నెలలు ఏడు నెలలు దొరుకుతాయి?
వారం పది రోజులు ఇరవై రోజుల వరకు ఉంటుంది, ఇరవై రోజుల వరకు.
ఇరవై రోజుల వరకు ఉంటాయి. ఓకే, ట్వంటీ డేస్లో డెలివరీ అయ్యే ఆవులు కూడా ఇక్కడైతే అన్న దగ్గర ఉంటాయని చెప్తున్నారు. అన్న ఈ ఆవు గురించి డీటెయిల్ చెప్పరా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో ఈతావు, hf క్రాస్లో ఉంది.
రెండో ఈత ఆవు. ఇంకా hf క్రాస్లో ఉంది, Twenty litres.
ఒక ట్వంటీ లీటర్స్ milk వస్తుంది.
Okay, ఇది రేట్ ఎంతనా? రేటు
రేట్ ఇది వన్ టెన్ చెప్తున్నాం.
one lakh ten thousand.
అవును,
Okay, ఇంకా ఎన్ని రోజులు టైం ఉందన్న ఇది?
ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది.
Fifteen days. Okay, పదిహేను రోజుల టైం ఉంది ఇది. వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు అన్న. అయితే చెప్పడం చెప్తున్నారండి. మీరైతే ఇక్కడ దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. ఆవుల గురించి అను అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని ఆవులు కూడా చాలా క్వాలిటీగా నీట్గా అయితే ఉన్నాయి, కనబడుతున్నాయి కదా. అన్నీ కూడా ఆవులు అయితే మనకి చాలా క్వాలిటీ ఆవులు. అన్నీ కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అని అన్న అయితే మనకి చెప్పడం జరిగింది. అన్నీ కూడా పదిహేను రోజులు పది రోజులు డెలివరీ అయ్యే ఆవులు అండి. వారం నుంచి పదిహేను రోజులు డెలివరీ అయ్యే ఆవులు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం మహేశ్వరం మండలంలో ఉన్నాము, నియర్ బై శంషాబాద్ దగ్గరలో ఉన్నామండి. అన్న ఈ ఆవు గురించి చెప్పరా?
సెకండ్ లాక్టేషన్ అన్న ఆవు, ఇది రెండో ఈతావు, hf బ్రీడ్ ఉంది.
రెండో ఈత ఆవు. ఓకే, hf బ్రీడ్. ఓకేనా? పాలన పాలు కెపాసిటీ
పాలు ఇది కూడా ట్వంటీ ఫైవ్ లీటర్స్ వస్తుంది అన్న.
twenty. Okay, twenty five litres.
ఇది twenty Litres twenty days బాకీ ఉంది. అడ్డర్ చూడన్న, లైన్
ఓకే, ఇంకొక ఇరవై రోజులు టైం పడుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ మీరు. ఇంకో
బ్రీడ్ ఉంది, హైట్ ఉంది, సైజ్ ఉంది. సెకండ్ లాక్టేషన్
అన్నీ కూడా హైట్ సెకండ్ లాక్టేషన్లో ఉన్నదావు. రేట్ అన్న దీనికి ఎంత రేటు?
రేటు ఇది వన్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నావు అన్న.
One lakh twenty five thousand. Okay, చూసుకోండి మీరు. అన్నీ కూడా రేట్లు అయితే అన్న అయితే చెప్పడం జరుగుతుంది. మీరు ఇక్కడికి వచ్చి అయితే మాట్లాడుకోండి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, ఫిక్స్ ఏం కాదు కదా, ఫిక్స్ ఏం ఉండదు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఫిక్స్ ఏమి ఉండాలి.
మీరు ఇక్కడ నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు రైతులైతే. అన్న ఈ ఆవునా?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, ఫుల్ బ్రీడ్ ఉంది.
మూడో ఈత ఆవు. ఓకే ఓకే, పాల కెపాసిటీ అయినా
milk కెపాసిటీ థర్టీ లీటర్స్ అన్నది, ఒక ట్వంటీ ఫైవ్ లీటర్స్ వరకు రైతులకైతే గ్యారెంటీ ఉంది.
థర్టీ లీటర్స్. ఓకే అయితే ఓకే, రేట్ ఎంతనా?
కాస్ట్ ఇది వన్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నాం అన్న, బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకో.
వన్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఓకే, థర్టీ హైట్ కానీ సైజు కానీ మీరు చూసుకోవచ్చు.
బ్రీడ్ చూడండి ఒకసారి ఎట్లుందో ఒకసారి చూడండి.
దీని అడ్డర్ క్వాలిటీ. ఇంకా ఎంత టైం పడుతుంది అనేది?
ఇది ఒక టెన్ డేస్ పడుతుంది టైం చూడు.
టెన్ డేస్ పడుతుందా? ఓకే
ఇంకా అడ్డర్ ఇంకా చాలా లూజ్ ఉంది, బాగుంది. అడ్డర్ క్వాలిటీ కానీ సైజు కానీ మనకి బ్రీడ్ కానీ అన్నిటికీ మంచిగా ఉంది.
ఓకే, చూసుకుంటే దీని హైట్ కానీ సైజు కానీ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇదైతే ఇంకొక మనకి టెన్ డేస్ అయితే టైం పడుతుందని చెప్పారు. థర్టీ లీటర్స్ అయితే milk కెపాసిటీ గల ఆవు ఇది.
దూడ కదులుతుంది ఇప్పుడు.
ఓహో, ఓకే ఓకే, చూసుకోండి మీరు, క్వాలిటీ చూసుకోండి. ఇక్కడైతే అన్నీ కూడా మనకి నైన్ cows అయితే సేల్కి ఉన్నాయండి. పదిట్లో ఒకటి సేల్ అయిపోయిందా లేకపోతే ఒకటి డెలివరీ అయిందా?
ఒకటి సేల్ అయిపోయింది.
సేల్ అయిపోయింది ఒకటి. ఓకే, పది తెచ్చాడు అన్న లోడ్లో వచ్చేసి. ఈ ఆవు లాస్ట్ ఆవు ఒకసారి చెప్పరా? ఇంకోటి ఇంకా రెండో అయితే ఆవు ఇది వచ్చేసి పాల కెపాసిటీ cross.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, hf క్రాస్ ఉంది, twenty Litres milk capacity అన్న.
ఓకే, ఇరవై లీటర్ల పాలు ఇచ్చే ఆవు ఇది.
ఇంకా అడ్డర్ చూడన్న ఒకసారి ఎంత ఉందో, మనకి లూజ్ కూడా ఉంది.
ఓకే, ఇంకొక టెన్ డేస్ అయితే డెలివరీ అవుతుంది.
టెన్ డేస్ పడుతుంది డెలివరీ గట.
పాలన ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు డెలివరీ అయినాక?
ట్వంటీ లీటర్స్ milk అన్న, మనం ఎయిటీన్ లీటర్స్ అయితే పక్కా వస్తుంది.
ఎయిటీన్ లీటర్స్ పక్కా. రేట్ అయినా రేట్ వచ్చేసి
రేట్ ఇది వన్ ఫిఫ్టీన్ చెప్తున్నాం అన్న, బార్గెనింగ్ మాట్లాడుకో.
మా మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు అన్న దగ్గర, మాట్లాడుకునేదాన్ని బట్టి ఉంటుంది. మీరు కర్ణాటక స్టేట్ నుంచి అయితే తీసుకొచ్చారని చెప్పారు అన్న. మీరు ఇక్కడ ఇక్కడైతే చూసుకోవచ్చు. అన్న తెచ్చి ఎన్ని రోజులు అవుతుందని ఆవులు వచ్చేసి?
తెచ్చి ఒక త్రీ డేస్ అవుతుంది.
త్రీ డేస్ అవుతుంది. ఓకే, జస్ట్ త్రీ డేస్ అయితే అవుతుంది ఈ లోడ్ దిగి అయితే. వారం వారం అయితే అన్న దగ్గర వస్తాయని చెప్తున్నారు. ఎవరికైనా hf బ్రీడ్కి సంబంధించిన, క్రాస్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు కావాలంటే మాత్రం వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ పెడుతున్నాను. డైరెక్ట్ అన్న కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి, ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే డైరెక్ట్ రావచ్చు అని చెప్తున్నారండి. దగ్గర శంషాబాద్ దగ్గరలో అండి ఫామ్ వచ్చేసి. అన్న ఇంకో ఇంకో రెండు ఉన్నాయి కదా, ఇంకొక రెండు అయితే ఆవులు అక్కడ కట్టేశారు, చూద్దాం అవి కూడా.
ఇక్కడ ఒక రెండు ఆవులు ఉన్నాయి చూడు.
ఇక్కడైతే బయట అయితే ఇంకొక రెండు ఆవులు అయితే కట్టేయడం జరిగింది. వీటి గురించి కూడా అడుగు అడుగుదాం మనం. అన్న ఒకసారి ఈ ఆవు గురించి చెప్పరా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ ఫోర్ టీత్ అన్న,
ఓకే, తొలి తావు నాలుగు పళ్ళ మీద ఉందని చెప్తున్నారు మనకి.
సైజు ఉంది చూడు,
సైజు కానీ హైట్గా హైట్ హైట్ చూసుకోవచ్చు మీరు.
బ్రీడ్ ఉంది.
ఇంకా ఎంత టైం పడుతుందండి డెలివరీకి?
టెన్ డేస్ పడుతుంది అన్న.
టెన్ డేస్ పడుతుంది. పది రోజులు అయితే డెలివరీ ఆవు ఇది, ఫస్ట్ లాక్టేషన్. అని అందాజ ఎక్స్పెక్ట్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ట్వంటీ లీటర్స్ ట్వంటీ లీటర్స్ వస్తుంది.
ట్వంటీ లీటర్స్ వస్తుంది. ఓకే,
బ్రీడ్ ఉంది, అడ్డర్ చూడు వస్తుంది,
అడ్రో క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, హైట్ కానీ సైజు కానీ చూసుకోవచ్చు.
హెవీ ఉంది.
బ్రీడ్ hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే మనకి నియర్ బై శంషాబాద్లో అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇది డెలివరీ అయింది.
ఇదేనా? ఇది డెలివరీ అయిపోయిందా?
ఇది డెలివరీ అయింది, నాలుగు రోజులు అవుతుంది. మేల్ కాప్
మేల్ కాఫ్ ఉంది దీనికి. ఓకే, ఇదైతే డెలివరీ అయిందని చెప్పారు. మేల్ కాఫ్ ఉందంట దీని కింద వచ్చేసి. ఇప్పుడు ప్రజెంట్ జున్నుపాలు ఎన్ని ఇస్తుందన్న?
జున్ను పాలు సెవెన్ సెవెన్ ఇస్తుంది,
సెవెన్ సెవెన్ ఇస్తుంది. Okay, actual milk capacity
ఒక ఎయిట్ ఎయిట్ నైన్ వరకు వస్తుంది.
nine. Okay, eight eight nine వరకు అయితే మరి పాలు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అన్నీ కూడా మనకి తొమ్మిది ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. శంషాబాద్ దగ్గర ఉన్నాము, నియర్ dairyfarm లో. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎంతనా రేట్ ఎంతనా ఇది?
ఇది వన్ ల్యాక్ చెప్తున్నాం అన్న.
లక్ష రూపాయలు చెప్తున్నారు. ఓకే, అదేనా అవుతుంది ఫస్ట్ తొలుతుంది వన్ ట్వంటీ ఫైవ్.
అది వన్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నాం అన్న.
ఓకే, పాల కెపాసిటీని బట్టి అయితే క్వాలిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుంది. మీరు వచ్చి అయితే మాట్లాడుకోవచ్చు, రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు. అలా ఇప్పుడు మనం వేరే రా బయట రాష్ట్రాల నుంచి తెచ్చుకునేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి దారి మధ్యలో కానీ, లేకపోతే ఎన్ని ఆవులు వస్తాయి, ఒక లోడ్లో ఎన్ని ఎక్కియచ్చు?
ఒక లోన్లో మనకి పెద్ద బండి అయితే ఒక పది ఆవుల వరకు ఎక్కించుకోవచ్చు. మనకు తొమ్మిది ఆవులు అయితే సింపుల్గా ఉంటుంది.
ఓకే,
ఒక తొమ్మిది ఆవులు అయితే సింపుల్గా ఉంటుంది. ఒక ఐదు వందల కిలోమీటర్ల వరకు అయితే ఏం కాదు ట్రాన్స్పోర్టు. ఒక ఐదు వందలు అబోవ్ ఉంటే మనం వన్ డే టూ డేస్ మళ్ళీ ఆపుకుంటూ రావాలి.
ఓకే, మధ్యలో ఆపాలి
మధ్యలో ఆపాలి. ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే మధ్యలో ఆపనవసరం లేదు, డైరెక్ట్ తీసుకొని రావచ్చు.
డైరెక్ట్. ఓకే,
మనకైతే ఒక ట్వెల్వ్ అవర్స్ నుంచి ఫోర్టీన్ అవర్స్ మధ్యలో అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవుతుంది hyderabad.
అవుతుంది. ఓకే, hyderabad కి మీరు ఆపుతారా అక్కడ ఎట్లా?
మేము ఇంకేం ఆపమన్నా, ఒకసారి ఎక్కించినామంటే ఇక ఒకవేళ మీల్స్కి దేనికి ఆపినా కానీ అవి బండ్లనే ఉంటాయి కానీ దింపుడు అనేది ఏమి ఉండదు.
ఇంకా డైరెక్ట్. ఓకే, మనకు ఉమ్, అవును,
ఒక టీ తాగటానికి అట్లా ఆపుతారు కదా బండి, ఒకవేళ బండి అట్లా ఆపినా కానీ మనమైతే ఆవులను అయితే దింపనీకి అయితే ఉండదు.
దింపనీకి ఉండదు. ఓకే. ఆ, దా
అవి ఏంటంటే మనం ఒకవేళ బండిలో అవి పడుకుంటే లేపాలి అంతే, మనం చూసుకొని కేర్ చూసుకొని రావాలి.
ఆ,
ఎందుకంటే పడుకుంటే ఒక ఆవు ఒక మీద ఒక ఆవు మీద తొక్కి తొక్కుతాయి కదా, అట్లా ఒకవేళ గాయాలే అవకాశం ఉంటుంది, ప్రెగ్నెంట్ ఆవులు కదా అట్లా.
అవును. ఓకే. అని ఇప్పుడు డైరెక్ట్ రైతుల దగ్గర పోయినప్పుడు ఎంత రేట్ చెప్తారన్న వాళ్ళు రైతులు?
వాళ్ళు కూడా రేట్లు అయితే ఇప్పుడు ఎక్కువ చెప్తున్నారు, ఎందుకంటే ఆవులు ఎక్కువ పడుతున్నారు కదా, గేదెలు అయితే చాలామంది తగ్గించినారు కొంచెం ఆవు పాలు పెరగటం వల్ల.
ఆ, ఉమ్, ఉమ్. ఆ,
ఇప్పుడు మళ్ళీ ఆవు పాలు డౌన్ అయినాయి, కొంచెం మళ్ళీ ఆలోచిస్తున్నారు.
ఆ. ఓకే. ఇప్పుడు రే ఆవు పాలు తగ్గినాయన్న, రేట్లు తగ్గినాయా?
రేట్లు ఒక నాలుగు ఐదు రూపాయలు అయితే తగ్గింది కొంచెం.
తగ్గింది, ఐదు రూపాయలు
గవర్నమెంట్ సంస్థ విజయ డైరీ వాళ్ళు కూడా పాల బిల్లులు అయితే కొంచెం ఆపుతున్నారు కదా, అట్లా అట్లా ఆలోచన కొంచెం.
ఆపుతున్నారు. ఓకే. ఉమ్, ఉమ్. ఓకే. వాళ్ళు మనం బా- అక్కడ కూడా మీరు బార్గింగ్ చేసి మాట్లాడతారా రైతుల దగ్గర కూడా? మనం
అక్కడ వాళ్ళు అవన్నీ చూడరు అన్న, మన ఆవులు కొనేటోళ్ళు ఈ పాల రేట్ ఎంత ఉంది ఇవన్నీ ఏం చూడరు కదా, ఇంకా రేటును బట్టి ఉంటాయి అవి, సైజుని బట్టి బ్రీడ్ని బట్టి లాక్టేషన్ బట్టి ఉంటుంది.
ఏం చూడరు. ఆ, ఓకే. వాళ్ళు అందాజ ఎంత చెప్తారన్నా ఇప్పుడు ఈ ఆవుకి ఎంత చెప్తారన్నా?
ఈ ఆవుకు వాళ్ళు అయితే వాళ్ళు చెప్పడం లక్ష యాభై వేలు లక్ష అరవై వేలు చెప్తారు. ఇంకా అది మనం బార్గెనింగ్ చేసుకొని ఇక మళ్ళీ అక్కడ మధ్యలో ఒక లోకల్ వాళ్ళని తీసుకొని వాళ్ళతో మాట్లాడించి తీసుకోవాలి.
లక్ష యాభై వేలు. ఆ, ఓకే. మనం అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ లోకల్ వాళ్ళని తీసుకొని మనం
ఇక లోకల్ వాళ్ళు సపోర్ట్ ఉంటే మనకు దేనికైనా మంచిగా ఉంటుంది అన్న.
ఓకే.
ఏదైనా ఎక్కడికి పోయినా కానీ లోకల్ వాళ్ళు సపోర్ట్ తీసుకో.
ఉమ్. ఓకే. అన్న మనం కర్ణాటక నుంచి తీసుకొచ్చాం కదా, ఇప్పుడు సెట్ అయిపోతాయని ఇక్కడ ఆవులు అయితే మనకి మన
అది ఆ వాతావరణం ఈ వాతావరణం సేమ్ కన్నా, మనకి బోర్డర్ ఆంధ్రాకు బోర్డరే కదా అది, అక్కడ కూడా telugu మాట్లాడతారు అందరూ కర్ణాటకలో,
సేమ్ ఉంటుంది. ఓకే. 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 ఆహాహా, ఓకే. అయితే మనకి ఇక్కడైతే ఎలాంటి ఇబ్బంది అయితే.
ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్న.
ఓకే. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారన్న ఈ బిజినెస్ వచ్చేసి?
ఇది ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది అన్న బిజినెస్ మనకి, ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
ఎనిమిది. ఓకే, ఎనిమిది సంవత్సరాల నుంచి. ఉమ్.
మన haryana నుంచి గేదెలు కానీ ఆవులు కానీ అన్నీ తెప్పిస్తాం.
ఆ, ఓకే.
అంటే అది వాళ్ళు ఆర్డర్ మీద కూడా తీసుకొని వస్తుంటాం, పంజాబ్ నుంచి తీసుకొని వస్తుంటాం, haryana నుంచి, ఎక్కడి నుంచి అంటే అక్కడికి
ఓకే. ఓకే. ఉమ్. ఓకే. గేదెలు కూడా తీసుకో తీసేయాలి.
గేదెలు కూడా తీసుకొస్తాం, ఆవులు కూడా వస్తాయి.
ఓకే, గేదెలు వస్తుంది, ఆవులు కూడా. ఓకే.
కొంచెం ఇప్పుడు గేదెల మార్కెట్ డల్ ఉందని కొంచెం గేదెలు ఎక్కువ తెచ్చిపెట్టలేదు, ఓన్లీ ఆర్డర్ మీదనే తీసుకో.
ఓ ఓకే, ఆర్డర్ మీద ఇస్తారు. ఆవులు అయితే కంటిన్యూ వస్తుంటాయా వీక్లీ?
ఆవులు అయితే కంటిన్యూ ఉంటాయి అన్న, షెడ్లో పది ఆవులు ఖచ్చితంగా ఉంటాయి ఎప్పుడు.
ఖచ్చితంగా ఉంటాయి రోజు. ఓకే. ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు.
డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు, చూసుకొని మాట్లాడుకొని అన్ని నాలుగు సార్లు చెక్ చేసుకొని, ఒకవేళ డెలివరీ అయిందంటే milk చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు.
ఉమ్. ఓకే. ఇక్కడ ఉండడానికి రూమ్స్ కూడా ఉన్నాయా? ఉండొచ్చు కదా?
రూమ్స్ ఉన్నాయన్న, రూమ్స్ ఉన్నాయి, భోజనం అంతా అవైలబుల్.
ఓకే. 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 ఇక్కడ అన్న చెప్తున్నాడండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ డెలివరీ అయిన ఆవు అయితే మీరు రెండు రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేటు విషయానికి వస్తే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరిగింది. అని ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్ళాక డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తాయి వీటికి? ఏం రావా?
వీటికి ఏం ప్రాబ్లం ఉండదు అన్న.
ఏం రావు.
కొంచెం ఏదంటే ఒక మాయపడేది ఒకటే కొంచెం ప్రాబ్లం ఉంటుంది ఆవులకి, అది చెక్ చేసుకోవాలి.
ఆ, చూసుకోవాలి అది.
అది చెక్ చేసుకొని చూసుకొని ఒకవేళ పడకుంటే డాక్టర్ని పిలిపించి తీయించుకోవాలి.
ఉమ్. ఓకే.
లేదంటే వాళ్ళకి సజెషన్ ఏమైనా ఉంటే ఎగ్జోపర్ అలాంటి మాయపడనీకి ఉంటాయి, దాని ప్రకారం చూసుకోవాలి.
ఆహా, ఇక అవి ఫార్మర్ మీకు మీరైతే ఎట్లాగో మీరు చెప్తారు కాబట్టి వాళ్ళు డెలివరీ టైం ఇట్లా చేసుకోండి అని చెప్తే మీరు అక్కడైతే చేసేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు.
అవును,
ఇక
ఆవు ఈనంగానే ఫస్ట్ బెల్లం పెట్టుకోవాలన్న.
పెట్టుకోవాలా?
బెల్లం కిలో కిలోన్నర పెట్టినామంటే తర్వాత హాట్ వాటర్ గరం చేసి దీన్ని తాగే మీడియంలో ఎట్లా ఉంటుందో అట్లా గోరువెచ్చని నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసుకుంటే తొందరగా మూడు నాలుగు గంటల్లో మాయపడే అవకాశం ఈజీ.
ఓకే. ఇప్పుడు డెలివరీ టైం కాగానే ఇప్పుడు మాయపడినాక ఇప్పుడు దూడకి పాలు పాలు పట్టేయాలని అప్పుడే స్పాట్లో?
ఒక రెండు గంటల లోపు పట్టించుకుంటే మాయ తొందరగా పడుతుంది. ఎందుకంటే అడ్డర్ టైట్ ఉంటుంది కన్నా, కొంచెం మొత్తం ఆవు పాలు మొత్తం కూడా పిండొద్దు, అడ్డర్లో కొంచెం ఉంచాలి, సగం సగం పిండాలి, సగం ఉంచాలి.
ఓకే.
ఒక రెండు పూట్లు మూడు పూట్ల వరకు అట్లా ఉంచితే కొంచెం కాలుష్యం అనేది డౌన్ కాదు. ఎందుకంటే డెలివరీ అయ్యి బ్లడ్ అంతా పోతుంది, మాయపడుతుంది, దాని ఎనర్జీ మొత్తం లాస్ అయిపోతుంది కదా. మళ్ళీ milk కూడా పిండితే దాని కాలుష్యం అంతా లాస్ అయిపోతుంది. అట్లా కొన్ని ఆపితే ఒక రెండు పూట్లు మూడు పూట్లు తర్వాత నెక్స్ట్ టైం పిండుకోవచ్చు.
ఓకే, కొన్ని ఆపాలి అట్లనే. ఓకే
ఈనిన తర్వాత ఒక మూడు జల్లులు పోసుకుంటే కాలుష్యం అనేది కంటిన్యూ ఉంటుంది.
ఓకే
ఒక డే బై డే జల్లులు పోసుకుంటే మంచిగా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మూడు రోజులు అవుతుంది కదా తీసుకొచ్చి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఇక్కడ?
ఏం లేవు అన్న, ఒక జ్వరం కానీ ఏది కానీ ఏం లేవు, తెస్తూనే ఉండదు.
ఏం లేవా? ఇక కంటిన్యూగా మీరు తెస్తూనే ఉంటారు కాబట్టి మీకు అలవాటే ఉంటుంది.
మాకు అనుభవం ఉంటుంది కాబట్టి మాకు తెలుసు.
అలాగే ఎక్కించేటప్పుడు అక్కడ కాల్షియం అన్నీ తీసుకుంటారా?
అన్నీ చెక్ చేసుకుని
ఓకే, తీసుకొని అన్నీ కూడా సెట్ చేసుకుని తీసుకొస్తారు మనకి.
ఇక్కడికి వచ్చినాక మళ్ళీ మేము ఒకసారి చెక్ చేస్తాం, ఏదైనా జ్వరం ఉందా ఏంది అనేది చెక్ చేసుకొని ఏమైనా జ్వరం ఉంటే ఇంజక్షన్.
ఓకే అన్న, ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుందండి ఇప్పుడు కర్ణాటక నుంచి మన hyderabad కి?
ఫార్టీ థౌజండ్ తీసుకుంటారు అన్న బండికి.
బండికి ఫార్టీ థౌజండ్.
నువ్వు నాలుగు వేసుకో ఐదు వేసుకో అది సంబంధం లేదు.
ఓకే, నలభై వేలు అయితే మనం ఇచ్చేసేయాలి.
నలభై వేలు అయితే ఇచ్చారు.
ఎంత టైం పడుతుందన్న? ఎయిట్ అవర్సా?
ట్వెల్వ్ అవర్స్ పడుతుంది అన్న.
ట్వెల్వ్ అవర్స్ పడుతుంది మధ్యలో వచ్చేస్తాయి ఇక్కడికి.
ట్వెల్వ్ అవర్స్ నుంచి ఫోర్టీన్ అవర్స్ మధ్యలో, ఒక గంట రెండు గంటలు అటు ఇటు తినడానికి అది పోతుంటుందా, కంటిన్యూ
ఓకే, పన్నెండు నుంచి పద్నాలుగు గంటల లోపు అయితే మన ఫామ్లో ఉంటాయి, మన షెడ్లో ఉంటాయి ఆవులు వచ్చేసి.
ఫామ్లో ఉంటుంది. ఐదు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది అన్న మనకి, Five fifty kilometres ఉంది.
ఓకే, మనకి five fifty kilometre. Okay, చూసుకోండి. అన్న అయితే అక్కడి నుంచి అయితే తీసుకొచ్చాడు వేరే బయట రాష్ట్రం నుంచి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. అన్నీ కూడా హెవీ సైజు కానీ హైట్ కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ milk కెపాసిటీ కూడా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ లీటర్స్ milk ఇచ్చే ఆవులని కూడా మనకి అన్న అయితే చెప్పడం జరిగింది. చూసుకోండి, అన్ని కూడా మనకి ప్రజెంట్ అయితే తొమ్మిది ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకేనా, thank you అన్న. అన్న ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పనా?
ఓకే అన్న, six three zero three nine seven four seven nine five
okay, ఈ నెంబర్కి కాల్ చేయొచ్చా?
కాల్ చేయొచ్చు.
ఒకటే నెంబరా?
ఇంకో number nine six four zero nine one two one double zero.
Okay, ఈ రెండు నెంబర్ల కాంటాక్ట్ అయితే మీరైతే రెస్పాన్స్
వాట్సాప్ ఉంది, మనకు కాంటాక్ట్ కావచ్చు. ఏదైనా కానీ వాట్సాప్లో చేయొచ్చు. వీడియోలు కావాలన్నా కానీ ఒకవేళ వీడియో కాల్ చూసుకోవాలన్నా వాట్సాప్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ కాల్ చేయాలన్నా రెండు నెంబర్లకి ఏదైనా చేయొచ్చు.
పంపించేస్తారు.
రెండు నెంబర్లకు వాట్సాప్ ఉంది, కాలింగ్.
ఓకే అన్న, thank you అన్న, thank you very much.
Okay అన్న, thank you.
Okay, present అయితే మనం మహేశ్వరం మండలం పెద్దపల్లి నాగారం రంగారెడ్డి జిల్లాలో ఉన్నామండి. ప్రజెంట్ అయితే ఇక్కడ తొమ్మిది ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అన్ని milk కెపాసిటీ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అని చెప్తున్నారు. ఒకటి రెండు అయితే ముప్పై లీటర్లు కూడా కెపాసిటీ గల ఆవులు కూడా ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరిగింది. వారం పది రోజులు పదిహేను రోజులు డెలివరీ ఆవులు అండి ఇవన్నీ కూడా. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే చెప్పడం జరిగిందిగా, రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, అన్నతో అయితే మాట్లాడుకోవచ్చు. తెలిసిన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. చూసుకోండి మీరు, అన్ని కూడా ఈ షెడ్లో చా తొమ్మిది ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.